మూడు నాలుగు వందల కోట్ల విలువ ఉన్న గవర్నర్పేట డిపో స్థలాన్ని పది శాతం నుంచి ఒక్క శాతంకు తగ్గించి లూలు మీద ప్రేమతో అప్పజెబుతున్నారని ఆరోపిస్తున్నారు. చదరపు అడుగు రూపాయిన్నరకు కట్టబెట్టారని అంటున్నారు. లూలుకు అతి చౌకగా భూములు అప్పజెప్పడం వెనుక రహస్యమేంటో సీఎం చంద్రబాబు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు ప్రజా సంఘాల నేతలు. ఆర్టీసీ స్థలాలను ప్రైవేటుకు దారాదత్తం చేస్తామంటే ఊరుకోబోమంటున్నాయి ప్రజా సంఘాలు.
నాలుగు ఎకరాల పదిహేను సెంట్ల స్థలాన్ని లూలు మాల్ ఏర్పాటు చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం చాలా దురదృష్టకరం. ల్యాండ్ అలాట్మెంట్ పాలసీ రెండు వేల పన్నెండు ఉంది, జీవో నెంబర్ ఐదు వందల డెబ్భై ఒకటి. స్పష్టంగా నగరాలలో ప్రభుత్వ స్థలాలను ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకూడదు అని చెప్పి దాంట్లో కూడా ఉన్నది. ఒకవేళ ఏ కారణాల వలనైనా ఇవ్వక తప్పకపోయేటట్టయితే ఆ స్థలము యొక్క మార్కెట్ వాల్యూలో పది శాతానికి తగ్గకుండా రాబట్టినప్పుడు మాత్రమే ఇవ్వవచ్చు అనేటటువంటిది అందులో చాలా స్పష్టంగా ఉంది.